Hello friends, welcome back my channel Mounika recipes. Friends, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్లో షేర్ చేయండి. ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక మంచి బ్యూటీ ఫేస్ ప్యాక్ అయితే నేను చూపిస్తాను. చూడండి, నా ఫేస్ అనేది చాలా డల్గా ఉంది కదా. ఇప్పుడు నేను బయటకు వెళ్ళాలి, చిన్న ఫంక్షన్ ఉండే బయటకు వెళ్ళాలన్నమాట. అందుకోసం నేను ఒక మంచి ఫేస్ ప్యాక్ అయితే నేను చూపిస్తాను. ఇప్పుడు నా ఫేస్ అనేది అంటే నేను రెగ్యులర్గా ఎక్కడికి వెళ్ళినా బయటికి ఇదే నేను ఫాలో అవుతాను. నేను పార్లర్కి కానీ ఎటువంటిది నేను వెళ్ళను. నేను ఇప్పుడు వెళ్ళాల్సి ఉండే కాబట్టి నేను ఒక చిన్న ప్యాక్ వేసుకుంటున్నాను. అది కూడా మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను షేర్ చేసుకుంటున్నాను. ఇందులో అయితే నేను వచ్చేసి శనగపిండి ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నా. శనగపిండి ఇదిగోండి, శనగపిండి మన ఫేస్కి ఎంత సరిపోద్దో అంత వేసుకుంటాం. ఇది వచ్చేసి రోజ్ పెటల్స్ పౌడర్ అన్నమాట. అంటే గులాబీ రెక్కలు, నాటు గులాబీ రెక్కలు తెచ్చి నేను ఎండబెట్టుకుంటాను, దాన్ని పౌడర్ చేసుకుంటా అన్నమాట. మేము ఉన్న దగ్గర అయితే ఇవి దొరకవు. నేను బొబ్బిలి మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకుంటాను, మా అమ్మ చేసిస్తారు. ఇది కొంచెం పెటల్ పౌడర్ వేసుకొని, నెక్స్ట్ ఇది వచ్చేసి పెరుగు, ఇంట్లో పెరుగు వేసుకుంటున్నాం. ఇందులో రోజ్ వాటర్ కూడా వేసుకోండి. అంటే ఈ గులాబీ రెక్కల పొడి ఉంది కదా, దాని ప్లేస్లో రోజ్ వాటర్ వేసుకోండి. అందరి దీంట్లో ఉండదు కాబట్టి ఇది వేసుకుని మనం దీన్ని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఇందులో మనం ఏంటి వరిపిండి వేసుకోవచ్చు. వరిపిండి నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోవట్లేదు. పసుపు వేసుకుంటారు చాలామంది. నా ఫేస్కి అయితే పసుపు అది పడదన్నమాట, అందుకోసం నేను పసుపు వేసుకోవట్లేదు. ఈ మూడు బాగా కలుపుకొని మన ఫేస్కి అప్లై చేసుకోవాలి అంతే. చాలా సింపుల్, మన ఇంట్లో ఉంటుంది, ఇంట్లో ఉన్న వాటితోటే. ఇలాగ అప్లై చేసుకోండి అంతే, చాలా సింపుల్గా. మన ఫేస్ అనేది దీన్ని అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే శనగపిండి అయినా బియ్య పిండి అయినా మన ఫేస్ అనేది టైటింగ్ అవుతుంది అనమాట. మెయిన్ లూజ్ అయిపోద్ది కదా ఏజ్ అయ్యే వాళ్ళకి గట్ట, వాళ్ళు వేసుకుంటే చాలా మంచిది. ఇదే దీనివల్ల టైట్ అవుతుంది ఫేస్ అనేది మెయిన్. ఇంకో నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మన ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత ఎవరితోటి ఎటువంటి మాటలు మాట్లాడకూడదు, కామ్గా ఉండాలి. ఎందుకంటే మాట్లాడితే కుడుకుపోద్ది శరీరం అనేది. మొత్తం ఇట్లా అప్లై చేసుకున్నాం కదా, ఓకే. దీనివల్ల ట్యాన్ పోతుంది, స్మూత్నెస్ వస్తుంది. ఇంట్లో వేరేది ఏమీ వాడలేదు, అంత న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఎటువంటి ఎఫెక్ట్ అనేది మనకు ఉండదు. ఓకే, ఇది బాగా ఆరాక దీన్ని నేను రిమూవ్ చేస్తాను, చూడండి. ఫ్రెండ్స్ చూసారా, ఫేస్ వాష్ అయితే చేశాను. చూసారా, ఫేస్ అయితే ఫ్రెష్ ఫీల్ వచ్చి కొంచెం ట్యాన్ అనేది పోయి కొంచెం గ్లోగా అనిపిస్తుంది కదా. అంటే మనం వీక్లీ 3 టైమ్స్ 4 టైమ్స్ పెట్టుకుంటే ఫుల్ గ్లో వస్తుంది అన్నమాట. మనం ఇప్పటికి వెళ్ళి ఇప్పుడు ఇంకా ఏం చేయకుండా ఓన్లీ ఫేర్ అండ్ లవ్లీ రాసుకొని చిన్న స్టిక్కర్ పెట్టుకుంటే మంచి గ్లో కనిపిస్తుంది, అంత బాగుంటుంది న్యాచురల్గా. చూసారు కదా, చూడండి ముందైతే జిడ్డు జిడ్డుగా కొంచెం డల్గా ఫేస్ ఉంది, ఇప్పుడైతే కొంచెం యాక్టివ్గా బ్రైట్గా కనిపిస్తుంది మనకైతే. మనకే తెలుస్తుంది అన్నమాట, కొంచెం చల్లగా ఫ్రెష్ ఫీల్గా ఉంటుంది. ఇలాగ వీక్లీ మీరు 3-4 టైమ్స్ ట్రై చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. మనం పార్లర్కి వెళ్ళి ఎక్కువ డబ్బులు ఖర్చు చేయకుండా నేనైతే రోజుకు ఒక ప్యాక్ అనేది హెయిర్ ప్యాక్ గురించి, ఫేస్ గురించి, లిప్స్ గురించి ప్రతిదీ మీకు నేను షేర్ చేస్తాను. ఓకేనా? నా వీడియోస్ చూస్తూ ఉండండి. ఈ ఫేస్ ప్యాక్ కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకండి. Please like, share and subscribe. Bye bye.